ఆంధ్రప్రదేశ్కి సంబంధించి ఈరోజు నడుస్తున్నటువంటి ఎలక్షన్ ఏదైతే ఉందో జగన్మోహన్ రెడ్డి వర్సెస్ chandrababu naidu అనేది మనకు చాలా స్పష్టంగా కనిపిస్తుంది. రానున్నటువంటి రిజల్ట్స్ జూన్ 4వ తారీఖున రాబోతున్నాయి. ఏపీలో మళ్ళీ ముఖ్యమంత్రిగా జగన్ వస్తారా లేక చంద్రబాబు వస్తారా అనే దాని మీద కేవలం ప్రజలు కంప్లీట్గా వినపడుతున్నటువంటి మాట. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ ప్రజానీకం ఎట్లా అయిపోయిందంటే జగన్మోహన్ రెడ్డికి సపోర్ట్గా కొందరు, జగన్మోహన్ రెడ్డికి యాంటీగా కొందరు, అంటే తప్ప ఇంకొక వైపు కూడా చూడట్ల. చాలా మంది జగన్ని సపోర్ట్ చేస్తున్నారు, చాలా మంది మళ్ళీ జగన్ని యాంటీగా సపోర్ట్ చేయట్లేదు, వ్యతిరేకంగా ఉన్నారు. వాళ్ళకి ప్రత్యామ్నాయం తెలుగుదేశం. సో స్పెషల్గా తెలుగుదేశం చూసి ఓటేసే వాళ్ళకంటే కూడా జగన్ మాకు వద్దు అనుకునే వాళ్ళు తెలుగుదేశం ఓటేస్తున్నారు, జగన్ కావాలి అనుకునే వాళ్ళు వైసీపీకి ఓటేస్తున్నారు. ఈ ఎన్నికలు మాత్రం జగన్ వద్దు లేదా జగన్ కావాలి అనేటువంటి ఎజెండా మీద మాత్రమే నడుస్తున్నాయి తప్ప ఇంకొక మాట లేదు, ఇంకొక డిస్కషన్ లేదు. సో ఇట్లాంటి పరిస్థితుల్లో రానున్నటువంటి రోజుల్లో రిజల్ట్స్ ఎట్లా వస్తాయి అనే దానికంటే ఈ రోజు ఎలక్షన్ జరుగుతున్నప్పుడు చెదురుమదురు సంఘటనలు మినహా ప్రశాంతంగానే ప్రస్తుతానికి పోలింగ్ అయితే జరుగుతుంది. కొద్దిసేపటి క్రితం తెనాలిలో అన్నాబత్తుని శివకుమార్ ఒక వ్యక్తి మీద చేయి చేసుకున్నారు. అతను ఫస్ట్ ఈయన అతని మీద చేయి చేసుకున్నారు. అతను ఓటరో మరి వేరే పార్టీ కార్యకర్త కానీ లైన్లో కనిపిస్తున్నాడు పోలింగ్ బూత్లో. అతను తిరిగి అన్నాబత్తుని శివకుమార్ని కొట్టడం, వెంటనే అక్కడ ఉన్నటువంటి అన్నాబత్తుని శివకుమార్ అనుచరులు దూకి రంగంలోకి అతని చేత కొట్టడం, ఇదంతా కూడా మనం చూస్తున్నాం. అయితే ఒక సరళి మాత్రం పొద్దు నుంచి మనకు చాలా స్ట్రాంగ్ గా కనిపిస్తుంది జనాల్లో. పోలింగ్ బూత్ దగ్గర మహిళలు, వృద్ధులు, ఓవరాల్ గా మీకు యూత్ తో సహా అందరూ కూడా ఎక్కువగా పోలింగ్ స్టేషన్ కి వెళ్ళి ఓటు వేయడానికి ఆసక్తి చూపిస్తున్నారు. అయితే ఇది తమకి చాలా పాజిటివ్ న్యూస్ అని వైసీపీ ఫీల్ అవుతుంది, తెలుగుదేశం కూడా అడ్డే అంటుంది. ఇంతమంది ఎగబడి ఓటేస్తున్నారంటే ప్రభుత్వానికి వ్యతిరేకంగానే వేస్తున్నారు అని tdp వాదిస్తుంటే, వైసీపీ ఏమంటుందంటే లేదు, మేము ఇస్తున్నటువంటి సంక్షేమం మళ్ళీ మళ్ళీ కావాలి, మీరు చేస్తున్నటువంటి కుట్రలు మాకొద్దు అనే అంశంలో ప్రజలు బయటకు వచ్చి ఓటేస్తున్నారు అనేసి ఓ పక్క నుంచి వైసీపీ పార్టీ వాదిస్తుంది. సో ఈ రెండు బ్యాలెన్స్ చేసుకుంటే మీకేమనిపిస్తుంది? ఇంత పెద్ద ఓటింగ్ సరళి పొద్దునుంచి చూస్తే ప్రజలు, నేను చాలా పోలింగ్ స్టేషన్లు చూసి వచ్చా, నేను పొద్దునే ఓటేసా. అయితే ఎట్లా ఇంతమంది బయటకు రావడం అనేది ఎవరికి ఫెచ్చింగ్ అవబోతుందో మీరు కామెంట్ చేయండి. It is positive for TDP లేదా it is positive for YCP? మీరేమనుకుంటున్నారో క్లియర్గా కామెంట్లో రాయండి. వైసీపీ ఏమో మాకే ఇది పాజిటివ్ ఉంటుంది, tdp ఏమో మాకే పాజిటివ్ ఉంటుంది. సో మీరేమనుకుంటున్నారు, మీకేమనిపిస్తుందో కంపల్సరీ కామెంట్ చేయండి.